Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. Nandamuri Balakrishna అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ అంటూ వరుసగా సక్సెస్ సాధిస్తూ కెరీర్లో దూసుకెళ్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కెరీర్లో ఎన్నడూ లేనంత స్పీడ్ చూపిస్తున్నాడు. అయితే జూన్ 10న బాలయ్య పుట్టినరోజు. ఈసారి బాలయ్య బర్త్డేను గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకున్నారు నందమూరి అభిమానులు. అయితే ఈ బర్త్డేకు బాలయ్య రెండు ట్రీట్లు రెడీ చేస్తున్నాడు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ బాలయ్య ప్లాన్ ఏంటి, ఆ రెండు బర్త్డే ట్రీట్స్ ఏంటి? Let's watch. Balayya ప్రస్తుతం అఖండ 2లో నటిస్తున్న విషయం తెలిసిందే. బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు రూపొందడం, ఆ మూడు సినిమాలు ఒకదానిని మించి మరొకటి సక్సెస్ సాధించడం తెలిసిందే. దీంతో బాలయ్య బోయపాటి కాంబో మూవీ అంటే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనే నమ్మకాన్ని అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీ జనాల్లోనూ కలిగించింది. ఇప్పుడు వీరిద్దరూ కలిసి చేస్తున్న అఖండ 2 పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈసారి పాన్ ఇండియా ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని అఖండ 2ని రూపొందిస్తుండడం విశేషం. ఇక బాలయ్య బర్త్డే ట్రీట్స్ విషయానికి వస్తే జూన్ 10న బాలయ్య పుట్టినరోజు సందర్భంగా అఖండ 2 నుంచి టీజర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటి వరకు జరిగిన షూటింగ్ పార్ట్ నుంచి అద్దరిపోయే విజువల్స్ తో టీజర్ ను రెడీ చేస్తున్నాడట బోయపాటి. త్వరలోనే బాలయ్య బర్త్డేకు అఖండ 2 నుంచి టీజర్ వస్తుందని ప్రకటిస్తారని సమాచారం. ఇక సెకండ్ ట్రీట్ ఏంటంటే పుట్టినరోజున బాలయ్య కొత్త సినిమాను ప్రారంభించడానికి ప్లాన్ చేస్తున్నాడట. ఈ సినిమాను మలినేని గోపిచంద్తో చేయనున్నాడని, ఓపెనింగ్స్ భారీగా ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే హరీష్ శంకర్తో చేయాలనుకున్న మూవీని మాత్రం ఇంకా కన్ఫర్మ్ చేయలేదని టాక్.